ప్రస్తుతం పృథ్వీ యొక్క వాతావరణం ఎంత విషాక్తం అయిపోయింది అంటే మానవ సభ్యత మాత్రమే కాక అసలు అస్తిత్వమే ప్రమాద పరిస్థితుల్లో ఉంది. భవిష్యత్తు అంధకారమయంగా ఉంది. వైజ్ఞానికుల కౌశలముతో పాటు అర్ధలోలుపత కలిసిపోవటం వలన, యాంత్రీకరణ వలన అన్ని చోట్ల బలహీనత, రుగ్మత, అకాల మృత్యువు తాండవిస్తున్నాయి. ఈ ప్రమాదాలన్నీ పృథ్వీని మెల్లమెల్లగా నరకం చేసి వేస్తున్నాయి. ఈనాటి వాతావరణంలో గాలి పీల్చిన ప్రతి వ్యక్తి అచింత్య ఆలోచనలకు బానిసై దుష్కర్మలు చేస్తూ వాటి చెడు ఫలితాలను సహజంగా అనుభవిస్తున్నాడు. ఇదంతా అదృశ్య లోకాల్లో నుండి ఉన్న వికృత వాతావరణం ప్రభావమే. ఈ స్థితిలో ఉన్న ఎవరైనా నరపశువుల నరపిశాచంలా ప్రవర్తించక మానరు. భగవంతుని సర్వోత్తమ సృష్టి అయిన భూమి ఈ విధంగా నరకంగా మారటం చాలా బాధాకరమైన విషయం. ఈ స్థితిని మార్చి సమస్యను పరిష్కరించటానికి గోవర్ధన పర్వతాన్ని తిరిగి ఎత్తాలి, సముద్రాన్ని లంఘించాలి, వామనుడిలాగా పెద్ద అడుగు వేయాలి. ప్రపంచంలో ఈనాడు అనేక మంది విశిష్టమైన ప్రతిభా సంపన్నులు ఉన్నారు. వారి ప్రతిభను ఇప్పుడు ఉపయోగపడుతోన్న రీతిలో కాక మంచివైపు మళ్లించగలిగితే అనేక మహిమాన్వితమైన పనులు చాలా తేలికగా జరిగిపోతాయి. ఈనాటి ప్రతిభావంతులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ తమ అహంకారాన్ని పుష్టి చేసుకుంటున్నారు. తమ సామర్థ్యాన్ని, ఐశ్వర్యాన్ని పూర్తిగా విలాసాలకు మాత్రమే అంకితం చేస్తున్నారు. వీరిలో ఎవరైనా తమ జీవిత విధానంలో విలాసాలకు కాక ఆదర్శాలకు ప్రాముఖ్యత ఇస్తే వారి జీవితాలు అద్భుతమైన మార్పులు చెందుతాయి. వారి బుద్ధి, శక్తి, ఐశ్వర్యము ఉజ్వల భవిష్యత్తుకు దోహదపడతాయి. ప్రతిభావంతుల ఆలోచనా విధానం మారిపోతే వారి కార్యపద్ధతి మారిపోవటయే కాక వారిని అనుసరించే లక్షలాది వ్యక్తుల జీవితాలు మారిపోయి యుగ పరివర్తన సునాయాసంగా జరుగుతుంది. మానవుల స్వభావం మారిపోతే సర్వనాశనం బదులు పృథ్వీ మీద స్వర్గం వెలుస్తుంది. ఈనాడు అసంభవం అనిపించే యుగ పరివర్తన ఆనాడు చాలా సునాయాసంగా జరుగుతుంది. పూర్వకాలంలో దేవాసుర సంగ్రామాలు జరిగేవి. కానీ సర్వనాశనానికి ఈనాడు ఉన్న అవకాశాలు ఆనాడు లేవు. ఈ విపత్తులను ఋషులు గమనిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో వారు మౌనంగా ఉండలేరు.
ఋషుల తపస్సు స్వర్గం, ముక్తి, సిద్ధుల కోసం కాదు. వీటిని స్థూల శరీరధారులు కూడా పొందగలరు. ఋషులు భగవంతుని కార్యబలాన్ని పంచుకుంటారు. ఈశ్వరేచ్ఛ జరిగి తీరుతుంది. ఈనాటి మహా వినాశకరమైన పనులకు ఉత్సాహం చూపించేవారు పూర్తిగా మారిపోతారు. లేక వారిని మార్చగలిగే క్రొత్త శక్తులు మానవ రూపంలో ఉత్పన్నం అవుతాయి. ఈ ప్రయత్నాలలో భారతదేశపు పాత్ర చాలా ప్రముఖంగా ఉంటుంది. అనేక మంది విజ్ఞులు ప్రపంచ సర్వనాశనం చాలా దగ్గరలో ఉన్నదని భావిస్తున్నారు. నేను మాత్రమే విపరీత ప్రవాహ దిశ మళ్ళీ మంచి వైపు ప్రవహిస్తుంది అని ఖచ్చితంగా చెప్తున్నాను. నా ఈ భవిష్యవాణిని చాలా గంభీరంగా తీసుకోవలెను. ఈనాడు ఆకాశంలో కనిపిస్తున్న సర్వనాశనం కలిగించగలిగే మేఘాలు ప్రచండ వాయువు యొక్క తీవ్ర వేగాలతో ఎక్కడికో కొట్టుకుపోతాయి. చీకటిని చీల్చి వెలుతురు వాతావరణం అంతా నిలుస్తుంది. ఇది ఋషుల పరాక్రమం వల్లనే సంభవం. విజ్ఞులు ఊహించే సంభావనలు కల్పనలు కావు. వినాశనము జరిగి తీరుతుంది. కానీ సమయం ఉండగానే కాలచక్రం మారి సత్యయుగ ధర్మాలు మళ్ళీ కనిపిస్తాయి. సాధారణ వ్యక్తుల ఇచ్ఛాశక్తి ప్రభావము అంటే ప్రజాభిప్రాయము చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. విశ్వ పరిస్థితులను నాశనం చేయటానికి ఈ రోజులలో ఎవరి చేతులలో శక్తి ఉన్నదో వారు జాగృతమైన ప్రజాభిప్రాయానికి లొంగిపోవలసి వస్తుంది. శక్తులలో రెండే ప్రధానమైనవి. అవి ఒకటి శస్త్రబలము, ధనబలము. రెండు బుద్ధిబలము, సంఘటనా బలము. చాలా కాలము నుండి శస్త్రబలము, ధనబలము ఆధారముగా మానవత అణగద్రొక్కబడినది. ఇది రాక్షసీ శక్తి. రాబోయే రోజులలో దైవీశక్తి అయిన బుద్ధిబలము, సంఘటనా బలము తమ ప్రభావాన్ని చూపిస్తాయి. దైవ సామర్థ్యము ఏమి చేయగలదో ప్రపంచము గుర్తిస్తుంది. అందరూ కలిసిమెలిసి ఉండుట, ఉన్నది పంచుకొని తినుట, నైతిక జీవన విధానము, న్యాయము పునఃస్థాపనమగుట వీటిని అతి త్వరలో చూడగలుగుతాము. ఆత్మవత్ సర్వభూతాని వసుదైక కుటుంబకం ఈ రెండు సిద్ధాంతాలను మానవజాతి అంగీకరించిన వెంటనే నేటి అవాంఛనీయ పరిస్థితులను ఎదుర్కొని తిరిగి సత్యప్రతిష్టాపన చేయుటకు ఏమి చేయవలనో స్ఫురించగలదు. నూతన యుగ నిర్మాణానికి ప్రతిభావంతులను ప్రజాభిప్రాయం ద్వారా మంచివైపు త్రిప్పగలిగితే మానవునిలో దేవత్వము, పృథ్వీ మీద స్వర్గావతరణము తప్పనిసరిగా జరిగి తీరుతుంది.
జాతి, లింగము, ఐశ్వర్యము ఆధారముగా మానవ విభజన జరగదు. ఇది జరగటానికి ఏమి చేయవలనో తెలియటయే కాక ఆలోచనాపరుల చేత పరాక్రమోపేతంగా నిర్వహింపబడుతుంది. వచ్చే రోజులలో ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే ధర్మము విశ్వమంతా వ్యాపిస్తుంది. ఆ శుభ సమయము చాలా చాలా దగ్గరలో ఉన్నది. దాని కొరకు మనం అందరము ఉత్సాహంతో ఎదురు చూడవచ్చును.